పెన్షన్దారుల ఐక్యత పెన్షన్దారుల ఐక్యత
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నేడు కొత్తిమీర గ్రామంలో మరి చేయూత పెన్షన్దారుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ మండల ఇన్ఛార్జి జిల్లాపల్లి మహేష్ మాదిగ గారికి, మరి ఆసంపల్లి రాజన్న మాజీ మండల అధ్యక్షులు గారికి, మండల ఇన్ఛార్జి నిట్టు శ్రీశైలం మాదిగ గారికి, మరి సమావేశంలో పాల్గొన్న పెద్దలందరికీ, అమ్మల అక్కలకు, పెద్ద అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు మీకు ఇస్తున్న 2000 పెన్షన్, ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే మీకు 2000కు 4000 పెన్షన్ ఇస్తాం, మరి 4000 తీసుకుంటున్న వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తాం, మరి పూర్తి చేతకాకుంటున్న 100% అంగవైకల్యం కలిగిన వికలాంగులకు మరి 15,000 పెన్షన్ ఇస్తామని 20 నెలల క్రితం మరి అప్పుడున్న పిసిసి అధ్యక్షుడు హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మరి ప్రకటన చేయడం జరిగింది. వారి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ప్రకటించడం జరిగింది. ఏదైతే అనేక సందర్భాలలో లక్షల కోట్లు ఖర్చు పెట్టి మరి వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మరి అందాల పోటీలు పెట్టి మరి వాటికి కూడా వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కానీ ఏదైతే ఈ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులు మరి 25 రకాల పెన్షన్ పొందుతున్న వారికి ఇచ్చిన హామీని మరి నెరవేర్చకుండా మరి తుంగలో తొక్కి మరి ఈ పెన్షన్దారులను మోసం చేస్తున్నారు. కాబట్టి ఏదైతే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిందో ఆ ప్రకారం ఇప్పుడు ఒక్కొక్కరికి 40,000, 60,000 అట్లా నష్టం చేసిండ్రు. కాబట్టి ఇక ముందు ఈ పెన్షన్దారులను నష్టం జరగకుండా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి పోరాటం, చేయూత పెన్షన్దారుల పోరాటం జరుగుతుంది. మరి సెప్టెంబర్ 9 తారీఖు రోజున హైదరాబాద్లో జరిగే చేయూత పెన్షన్దారుల మహాగర్జనను విజయవంతం చేయడానికి మీరు ప్రతి ఒక్కరూ వచ్చి మరి అక్కడ ఆ గర్జనలో మందకృష్ణ మాదిగ గారు మీ గురించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మీకు 2000కు 4000, మరి 4000కు 6000, 15,000 పెన్షన్ వచ్చేదాకా మన పోరాటం కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ 9 తారీఖు రోజు హైదరాబాద్కు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. వర్ధిల్లాలి.